రాష్ట్ర ప్రభుత్వం, చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలపై తీవ్రంగా ఒత్తిడి తెస్తున్నా వారి వైఖరిలో ఎలాంటి మార్పు లేదు. విదేశాలకు పెద్దగా ఎగుమతులు లేవని, ఉన్న గుజ్జునే తక్కువ ధరకు అమ్ముకున్నా కొనుగోలు చేసిన వ్యాపారుల నుంచి డబ్బులు రాలేదని నిర్వాహకులు అధికారులకు సమాధానమిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో టన్నుకు 6 లేదా 7 వేలే ఇవ్వగలమని తెగేసి చెబుతున్నారు. 3-4 రోజుల తర్వాతే సర్కార్ ఆదేశించినట్టు టన్నుకు 8,000 వచ్చే అవకాశం ఉంది. ఉమ్మిడి జిల్లాలోని గుజ్జు పరిశ్రమలు ఇప్పుడిప్పుడే ఉత్పత్తి ప్రారంభిస్తుండటంతో తోతాపురి రైతులు కర్మాగారాల బాట పడుతున్నారు. మార్కెట్లో అంతగా డిమాండ్ లేదని పదే పదే యాజమాన్యాలు స్పష్టం చేస్తున్న నేపథ్యంలో ధరలు పడిపోకుండా యంత్రాంగం కదిలింది. అన్నదాతలకు ప్రభుత్వం నుంచి అదనంగా టన్నుకు 4,000 చొప్పున వారి ఖాతాల్లో జమ చేసేందుకు రెవెన్యూ యంత్రాంగం వివరాలు సేకరిస్తుంది. పక్వానికి వచ్చే కాయలే పరిశ్రమకు తేవాలని రైతు సేవా కేంద్రాల్లోని సిబ్బంది అవగాహన కల్పిస్తున్నారు. నెలాఖరు వరకు ఈ విధానాన్ని పకడ్బందీగా అమలు చేస్తేనే అన్నదాతలకు నష్టం వాటిల్లదు. మిగిలిన గుజ్జు పరిశ్రమలు వీలైనంత త్వరగా తెరిస్తే మరికొంత గిట్టుబాటు ధర రైతులకు లభించే అవకాశం ఉంది. మామిడి రైతులు పంటను పరిశ్రమల వద్దకు తెచ్చే సమయంలో రైతుల వెంట ఆధార్ కార్డు జిరాక్సు, 1B పట్టాదారు పాసు పుస్తకం, అడాంగాల్ జిరాక్సు, బ్యాంకు పాసు పుస్తకం జిరాక్స్ తీసుకురావాలని అధికారులు కోరుతున్నారు. అప్పుడే ప్రభుత్వం అదనంగా ప్రకటించిన టన్నుకు 4,000 నగదు వారి ఖాతాలో జమ అవుతాయని వారన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని 41 గుజ్జు పరిశ్రమల్లో దాదాపు 20 ప్రారంభమయ్యాయి. మిగిలిన 21 కూడా త్వరగా కార్యకలాపాలు ప్రారంభించాలి. వీలైనంత త్వరగా అవి మొదలైతే రైతులకు పడిగాపులు పడే పరిస్థితి తప్పుతుంది. తమిళనాడులోని కృష్ణగిరి, ధర్మపురితో పాటు మరో 5 జిల్లాల్లో ఈ నెలాఖరుతో తోతాపురి కోతలు ఆగిపోతాయి. అప్పటి వరకు ధరలు పడిపోకుండా చూడాలి. తర్వాత పరిశ్రమల యాజమాన్యాలే తమకు మామిడి కావాలని రైతులను అడిగే పరిస్థితి నెలకొంటుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా జిల్లాలో 15 రోజుల పాటు కోతలు ఉంటాయి. ఆ సమయంలో ధరలు అధికంగా ఉంటాయని అధికారులు ఒక అంచనా వేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో 35 ర్యాంపులు ఉన్నాయి. ఉమ్మడి జిల్లాలోని వీటి సంఖ్య 50. పరిశ్రమలు మండీలతో పోలిస్తే ఇక్కడ ధరలు మరింత తగ్గిస్తారు. వెంటనే డబ్బులు ఇస్తారనే ఉద్దేశంతో కొందరు ఇక్కడ విక్రయించేందుకు ఆసక్తి చూపుతారు. ఈ నేపథ్యంలో ఇక్కడ గిట్టుబాటు ధర లభించేలా ఎలాంటి చర్యలు తీసుకోవాలా అని అధికారులు మల్లగుల్లలు పడుతున్నారు. ప్రస్తుతానికి రెవెన్యూ యంత్రాంగాన్ని గుజ్జు పరిశ్రమల వద్ద మోహరించారు. 2-3 రోజుల అనంతరం ఇక్కడ కూడా సిబ్బందిని నియమించనున్నారు.
వీలైనంత త్వరగా ఉంచితే నిర్వాహకులకు ఎంతో కొంత భయం వస్తుంది. ప్రభుత్వం ఇచ్చే ధరతో కలిపి టన్నుకు కనీసం 10 నుండి 11 వేలు రైతులకు లభించనున్నది.